సంక్రాంతి సంబరాల్లో భాగంగా మూడవ రోజున కనుమ పర్వదినాన్ని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. తెలుగు సంస్కృతి సాంప్రదాయాల పట్ల మక్కువ కలిగిన వేమిరెడ్డి దంపతులు కోవూరు మండలం లేగుంటపాడులోని తమ వ్యవసాయ క్షేత్రంలో శాస్త్రోక్తంగా గోపూజ నిర్వహించి గోమాతకు పసుపు కుంకుమలు అద్ది పూలమాలలతో అలంకరించి ప్రత్యేక హారతులు ఇచ్చారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య క్రతువు నిర్వహించి గోవులకు పళ్ళు గ్రాసం తినిపించి జీవ కారుణ్యాన్ని చాటి చెప్పారు. అనంతరం వేమిరెడ్డి దంపతులు వేద పండితుల ఆశీర్వాదాలు అందుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రం పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. గోమాత సకల దేవత స్వరూపమని, హిందూ సాంప్రదాయంలో గోవును సాక్షాత్ మహాలక్ష్మి రూపంగా భావిస్తారని పేర్కొన్నారు. కనుమ రోజున వ్యవసాయానికి చేదోడు వాదోడుగా నిలిచే పశువులను పూజించడం మన ఆచారమని, రైతు బాగుంటేనే దేశం బాగుంటుందన్నారు. రైతుకు వెన్నుముకగా నిలిచే పశు సంపదను గౌరవించే గొప్ప పండుగ కనుమ పండుగని, మన సంస్కృతిని కాపాడుకుంటూ భావి తరాలకు ఈ విలువలని అందించడం మన బాధ్యత అని వారు వెల్లడించారు. పండుగలు మన మధ్య ఐక్యతను, ఆధ్యాత్మిక చింతనను నింపుతాయని, ముఖ్యంగా కనుమ రోజున ప్రకృతిని, మూగ జీవాలను పూజించడం భారతీయ జీవన విధానానికి ప్రతీకగా వేమిరెడ్డి దంపతులు అభివర్ణించారు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.